నమస్కారం శాస్త్రి గారు. తిరుపతి మీద ఇంత మంచి పుస్తకం రాశారు. ఇప్పటిదాకా అనేక అంశాలు దాంట్లో మీరు చెప్పారు. అయితే తిరుమల చరిత్ర గురించి అనేక రకాల పుస్తకాలు వచ్చినాయి, అనేక మంది రాశారు. తిరుపతి సంబంధించినటువంటి టీటీడీ ఈవోలుగా పనిచేసినటువంటి వాళ్ళు స్వయాన స్వామికి సంబంధించినటువంటి అనేక పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలన్నీ బాగా మార్కెట్ అయినాయి, చాలామంది ప్రజానీకంలోకి వెళ్ళినాయి అవన్నీ కూడా. మీరు కొత్తగా ఇప్పుడు ఈ పుస్తకం ద్వారా తిరుమల చరిత్ర మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు యాక్చువల్గా?
కరెక్ట్, బాగుందా? నేను ఒక అట్రాషస్ అంటే ఒక అవుట్రేజ్ స్టేట్మెంట్ ఇచ్చా, పుస్తకం వెనకే రాశా. ఏమన్నానంటే, టీటీడీ చెప్పని తిరుమల చరిత్ర. ఇంతవరకు టీ తిరుమల తిరుపతి దేవస్థానాల వాళ్ళందరూ వేసినటువంటి చరిత్ర గ్రంథాలు అన్నీ చదివితే వాళ్ళందరూ కలిపి ఏమి చెప్పారో, టీటీడీ చెప్పని తిరుమల చరిత్ర నేను చెప్పేది. ఇంకో మాట ఉంది, లోకానికి తెలియని టీటీడీ చరిత్ర. టీటీడీకే ఓ చరిత్ర ఉంది, అది తెలియదు, మిగతావన్నీ మాట్లాడుతుంటారు.
అవును అవును
అందుకని ఈ రెండు చెప్పి లోకాన్ని టీటీడీని ఆడుకుంటూ ఆదుకుంటున్న మాయావి మహిమ, మాయావితో చెలగాటమాడుతున్న మాయావులకు హెచ్చరిక, దేవుడున్నాడు జాగ్రత్త. ఇందులో మొదలేం చెప్పాను నేను అంటే, ఇది ఇది చాలా దుర్మార్గపు స్టేట్మెంట్. టీటీడీ చెప్పని తిరుమల చరిత్ర అంటే నువ్వు అన్నట్టు ఇన్ని చరిత్ర గ్రంథాలుండి ఇంతమంది మహానుభావులు అన్ని పుస్తకాలు రాస్తే వాడు చెప్పలేదని అంటానికి నాకు ఎన్ని గుండెలు ఉండాలి, అంతే కదా. ఇప్పుడు సమాధానం చెప్తాను. ఇప్పుడు ఉన్నాయి పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు టీటీడీ వాళ్ళు చాలా అత్యంత ప్రమాణంగా పాటించేది, దేనికైనా ఒక రెఫరెన్స్ బుక్గా తీసుకునేది ఏదంటే the Tirumala temple, doctor Rameshan గారని రాశారు.
ఓకే.
ఈ రమేశన్ గారు టీటీడీలో చాలా పెద్ద పొజిషన్ చేశారు. టీటీడీ చైర్మన్గా ఉన్నారు, బహుశా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా ఉన్నట్టుంది, ఐఏఎస్ ఆఫీసరు. చాలా ముఖ్యమైన ఎండోమెంట్స్లో వాటిల్లో వీటిలో కీలకమైన బాధ్యతలు నిర్వహించి ఇదంతా ఆపోసన పట్టి ఎంతోమందితో మాట్లాడి తిరుమల గురించి, అక్కడున్న ఆచారాల గురించి, వాటి గురించి రాసినటువంటి అది ఒక రకంగా మాన్యువల్గా తీసుకుంటారు అందరూ. ఆ బుక్ ఉంది, ఇప్పటికే ఉంది. సరే, ఈ మధ్య కాలంలో పీవీఆర్కే ప్రసాద్ గారు రాశారనుకో, అది అంత చమాణం చరిత్ర గ్రంథం అని ఆయన ఏమని చెప్పారు, చరితామృతం అని అందులో కొన్ని బిట్స్ ఒక భక్తుడిగా భక్తి పారవస్యంతో ఆయన చెప్పారు. చాలా అద్భుతమైన పుస్తకం, అందులో ఏమి వంక పెట్టడానికి ఏమి లేదు, వంక కానీ అది ఇప్పుడు మనం అనుకుంటున్న సబ్జెక్ట్కి అది రిలవెంట్ కాదు అంతగా.
ఆయన ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా దాంట్లో చెప్పారు. కాదు.
ఎందుకనంటే అది దానికి కారణాలు ఉన్నాయి. ఇది కాక టీటీడీ వేసిన పుస్తకాలే ఉన్నాయి. ఏమున్నాయి అని అంటే ఎస్కే ఎస్ కృష్ణస్వామి అయ్యంగార్ అనే ఆయన హిస్టరీ ఆఫ్ తిరుమల గురించి తిరుమల ష్రైన్ అని ఆయన రాశాడు. అవి ఇప్పుడు కాదు, స్వతంత్రం రావటానికి ముందు నైన్టీన్ ట్వంటీస్లోనే వచ్చింది. ఆయన చాలా పెద్ద హిస్టారియన్, చాలా పేరున్న జాతీయ స్థాయి చరిత్రకారుడు. ఆయన రాసినవి ఉన్నాయి. టీకేటి వీరరాఘవాచార్య గారని ఆయన మూడు వాల్యూమ్లు అనుకుంటా రాశాడు, హిస్టరీ ఆఫ్ తిరుమల గురించి, హిస్టరీ ఆఫ్ తిరుపతి అనుకుంటా, ఆ బుక్కులు ఉన్నాయి.
ఓకే.
సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారని తిరుపతి శ్రీ వెంకటేశ్వర అని బుక్ రాశాడు. చాలా స్టాండర్డ్, మామూలు స్టాండర్డ్ కాదు. ఎందుకు అని అంటే ఇతర గుళ్ళకి లేని చరిత్ర మనకి గొప్ప ఏంటంటే మిగతా గుళ్ళకి చరిత్ర చాలా చెప్పడానికి ఎక్కువ ఉండదు, స్థల పురాణాలు వగేరాలు ఇవి ఉంటాయి. కానీ ఆథెంటిక్ హిస్టరీ, చరిత్ర ప్రమాణాలతో ఇప్పుడు మనం చరిత్రని ఏదైతే అనుకుంటున్నామో అన్ని ప్రమాణాలతో ఉండేటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సహా చరిత్ర ఉన్నటువంటి విస్తారమైన చరిత్ర ఉన్నది ఒక్క తిరుమల టెంపుల్కే.
ఓకే.
ఈ టెంపుల్లో కూడా ఎక్కువ ఏంటంటే శాసనాలు, ఎపిగ్రాఫ్స్ అంటారు. ఎప్పుడెప్పుడో ఎవరెవరో దాతలు రాజుల కాలం నుంచి వచ్చినటువంటి కృష్ణదేవరాయలు, విజయనగర ప్రభువుల టైం నుంచి వాళ్ళు చేయించిన శాసనాలు వగైరాలు దాదాపుగా పద్నాలుగు వందల పైన శాసనాలు తిరుమలలో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. ప్రాకారాల నిండా గోడ ఇన్ని ఉన్నాయి. వీటన్నిటినీ తీసుకొని చూసి కాపీ చేసి పరిశీలించి పరిశోధించి ప్రకటించి తిరుపతి ఆయన వాల్యూమ్కు వాల్యూములు వేసిన వాడు సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అందులో అద్భుతమైన చరిత్ర ఉంది. తర్వాత ఇక్కడ ఈ హిస్టరీ ఆఫ్ తిరుపతి తిరుపతి శ్రీ వెంకటేశ్వరరావు అనే దానిలో కూడా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చాలా గొప్ప విషయాలు రాశాడు. చాలా అది ప్రామాణికమైన బుక్కే. ఇన్ని ఉన్నా ఇక మిగతా వాళ్ళు ఏమి రాసినా వాటిని అనుసరించేవాళ్ళు. ప్రధానంగా ఉన్నవి ఇవి. ఇంకా కొన్ని ఏవో ఉన్నాయి, లేకపోలేదు, కానీ ముఖ్యంగా తీసుకోదగ్గవి ఇవి. వీటిలో అన్నిట్లోనూ లోపాలు ఉన్నాయి, భయంకరమైన లోపాలు ఉన్నాయి. అది నాకు పట్టింది. ఏమైందంటే తిరుమల గురించి ఇప్పుడు ఈ పుస్తకాలన్నీ చదివినా టీటీడీ వాళ్ళు మహానుభావులు అందరూ వేసి వేసిన చరిత్ర గ్రంథాలన్నీ తీసినా నీకు ఏమర్థమవుతుందంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది దీనికి రెండు వేల ఏళ్ల చరిత్ర ఉంది మహా ఉంటే. ఈ రెండు వేల ఏళ్ల నుంచే మహా ఉంటే అంతకుముందు ఒక వంద రెండు వందల ఏళ్ళు.
అంతకు మించి ఏమి లేదు. ఇంకా పూర్వం ఏదో ఇక వెంకటాచల మహాత్యంలో వాటిల్లో ఆ పురాణాల్లో ఈ పురాణాల్లో అంటారు, పురాణాల వాటికి ప్ర ప్రమాణాలు లేవు. కాబట్టి అవి నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకండి. చరిత్ర అనే దానికి కావాల్సిన ఆధారాలతో ఒక సైంటిఫిక్ మనం చెప్పాలంటే చరిత్ర అనేది ఈ రెండు వేల ఏళ్ళకి కొద్దిగా ముందు నుంచి ఉంది.
ఓకే,
ఇది ఒక పాయింట్ అందరూ కలిసి చెప్తారు, తేల్చారు.
ఓకే ఓకే.
ఇక రెండోది ఏం తేల్చారంటే, ఈ టెంపుల్ వచ్చిన తర్వాత దేవుడేమో పైనుంచి వచ్చాడా, వచ్చి నిలబడ్డాడు. నిలబడ్డ తర్వాత దాని మీద ఆచ్ఛాదన కూడా లేకుండా పిట్టలు రెట్టలేసి అవి వేసి ఇవి వేసి ఆ కొండ మీద ఎక్కడో నిలబడి ఉన్నాడు. నిలబడి ఉన్న తర్వాత దాన్ని ఎవడో తన దాని మీద పుట్టలు, చీమల పుట్టలు పెట్టినాయి. అట్లా ఎన్నో శతాబ్దాలు ఉండగా తర్వాత ఎవరో ఈ తొండమాన్ చక్రవర్తి ఆయన ఎవరో దాన్ని బయటికి తీశాడు, ఒక గుడి ఏదో కట్టించాడు అని అంటారు అని అది ఏమో దానికి చెప్తారు. దీనికి ప్రమాణం ఏమిటయ్యా అని అంటే అసలు ఆ గుడి ఉన్నది అంటానికి సాక్ష్యాలు ఉన్నది. మనకి ఈ క్రీస్తు శకం ఇప్పుడున్న కామన్ ఎరా ఈ సామాన్య రెండు వందల ఏళ్ల ముందు ఏదో ఒక ఆధారాలు ఉన్నాయి. అవి ఆధారాలు ఏమున్నాయి అంటే నాలుగు ఆధారాలు చెప్తాడు ఎవడు చెప్పినా. తొలుకాప్పియం అని ఒకటి ఉంది, అది శిలప్పధికారం అని ఉంది, తమిళ గ్రంథాలు ఇవి.
ఓకే.
సంగమ సాహిత్యం అని ఉంది మూడు. సంగమ సాహిత్యం అయిన తర్వాత ఈ ఆళ్వార్ల ప్రబంధాలు. ఆళ్వార్లు వచ్చి చూసి భగవంతుడిని చూసి ఇక్కడ కొండ మీద ఉన్నాడు, ఈ దేవుడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని చెప్పినవి వాళ్ళు చేసిన వర్ణనలు. ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు కూడా ఇంచుమించుగా ఈ రెండు వందల రెండు వేల ఏళ్ళు రెండు వేల రెండు వందల ఏళ్ళ కింద ముందే అయినాయి. ఇందులో కూడా చెప్పిందే దాని నుంచి అంతకు మించి ఆధారం లేదు అనేది ఒకటి. రెండవది ఏంటంటే ఇట్లా ఉన్నప్పటికి కూడా యాక్చువల్గా పూజలు అనేవి ఏమి జరగలేదు. ఎందుకంటే అంత అడవిలోకి కీకారణ్యాల్లోకి పోయి ఎవడో ఇంత దూరం వెళ్ళి ఆ కొండలు ఇవాళ మనమే ఎక్కలేము, ఆ టైంలో ఎట్లా ఎక్కుతారు? అందుకని ఏం చేశారంటే చాలా వరకు ఆ దేవుడికి పూజలు తిరుచానూరులో జరిగేవి. అక్కడ దేవుడికి భగవంతుడికి ఒక డూపును పెట్టారు, ఇంకో డూపు అనమాట. ఆ వెంకటేశ్వరుడికి పూజలు జరిగేవి. తర్వాత ఎప్పుడో పల్లవ రాణి శమావై ఆమె తొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం, అంటే ఇప్పటికో వెయ్యేళ్ల కింద ఆమె అక్కడ భోగ వెంకటేశ్వరుడికి ప్రతిమ చేయించడం, మణవాళ పెరుమాళ అని అన్నది, ఆమె అక్కడ వ్యవస్థ ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి తిరుపతి పైన కొండ మీద పూజా విధానాలు సక్రమంగా పద్ధతి ప్రకారం జరగటం అనేది తొమ్మిది వందల అరవై ఆరులో ఏడి తొమ్మిది వందల అరవై ఆరు జరిగినది అని తెలిచారయ్యా. ఇది తప్పులు తడక. నేనట చెప్తానన్నా ఆధారాలు
అంటే వాళ్ళకి అంటే వాళ్ళకి లభించని ఆధారాలు ఏమిటి, మీకు లభించిన ఆధారాలు ఏమిటి?
అది కరెక్ట్.
వాళ్ళు తప్పు చేశారని మీరు ఎట్లా చెప్తున్నారు?
ఎలా చెప్తారను? ఎందుకు అంటే ఒకటే పాయింట్, వీళ్ళందరూ తీసుకున్నవి ఏమిటి అని అంటే, ఇప్పుడు నేను నాలుగు చెప్పాను కదా, ఈ నాలుగు చెప్పినవి ఎట్లాంటివి తీసుకున్నారంటే, అందులో ఈ శిలప్పధికారం అని ఉంది. ఈ శిలప్పధికారంలో ఏంటంటే, నీ రాణి కన్నగి ఉందా, కన్నగి కథ విన్నావా? ఒక రాజుని కాల్చేసింది మెరీనా బీచ్లో ఇది ఉన్నది, ఆ కథకి సంబంధించింది అనమాట. ఒక భార్యాభర్త వెళుతూ వెళుతూ ఒక చోట ఆగుతారు రాత్రిపూట. వెళ్ళినప్పుడు వాడు ఒక చోట బస చేస్తారు. బస చేసినప్పుడు అక్కడ ఒక ఆయన కలుస్తాడు. ఆయన కలిసి ఆయన, నేను తిరుమల వెళ్తున్నాను వెంకటేశ్వర స్వామిని చూడటానికి అంటాడు. ఏమిటి వెంకటేశ్వర స్వామిని అంటే, నేను చూడబోయే వెంకటేశ్వర స్వామికి శంఖం ఉంది, చక్రం ఉంది, అట్లా ఉంటాడు, అద్భుతమైన మూర్తి అని ఆయన వర్ణిస్తాడు. వాళ్ళు వింటారు. తర్వాత కథలో వాళ్ళు వెళ్ళిపోతారు. ఓ కథలో అదొక మజిలీ. వీడు నేను విన్నాను చూడబోతున్నాను అనగానే వాడు చూడలా, హియర్స్ ఎవిడెన్స్ వాడు చెప్పింది. అది అద్భుతమైన అక్కడ ఉన్న దేవుడికి శంఖచక్రాలు ఉన్న దేవుడు అక్కడ నిలబడ్డాడు అనటానికి మనకున్న మొట్టమొదటి చారిత్రక ఆధారాల్లో వీళ్ళు చెప్తారు.
ఓకే.
అంటే ఒకడు దాన్ని, అది కథ. ఆ కథలో ఒక క్యారెక్టరు వాడు ఇంకా చూడని దేవుడి గురించి వాడు చేసిన కవితాత్మక వర్ణనలో చెప్పిందే హిస్టరీ అని అసలైన ఆధారం అని చెప్తారు. గుర్తుపెట్టుకో ఒకటి.
యా.
రెండవది తొలికాప్యం అని ఉంది, అది వ్యాకరణ గ్రంథం, హిస్టరీ గ్రంథం కాదు, వ్యాకరణ గ్రంథం. అందులో ఏమున్నది అని అంటే వాడు సరిహద్దులు చెప్తుంటాడు, జాగ్రఫికల్ బౌండరీలు చెప్తూ ఇక్కడ వేంగడం ఉన్నది అని ఒక ఇక ఇది ఈ డిస్క్రైబ్ చేసి దీన్ని వేంగడం అనేదాన్ని వాడు అప్పుడు నిర్ణయం చేశాడు. కాబట్టి వేంగడం అప్పటి నుంచి ఉన్నదని చరిత్ర ఉన్నది అని ఇది ఒక ఆధారము అంటారు. తొలికాప్యం శిలప్పధికారం అయిపోయిందా? మరి ఆళ్వార్లు ఆళ్వార్లు ఉన్న వాళ్ళలో శంఖము చక్రం ఉందని వాళ్ళు ఇప్పుడు మొన్న సెవెంత్ సెంచరీ ఎయిత్ సెంచరీ వాళ్ళు, వీళ్ళు క్రీస్తుపూర్వం వాళ్ళు కాదు.
ఇంతకుముందు వాళ్ళు కాదు. వీళ్ళు చెప్పిన దాన్ని చెప్పేసి ఇగో వాళ్ళు వర్ణించారు కాబట్టి ఇగో అక్కడ ఉన్నది ఆ దేవుడు ఎట్టున్నాడు అనేది చెప్తారు. దీనికి చెప్పిన ఆధారాలు ఇవి విన్నావు కదా. నిజానికి ఇంకోటి ఏంటంటే సంగమ సాహిత్యం అని ఒకటి ఉంది. ఈ సంగమ సాహిత్యంలో ఏం చెప్పాడంటే వాడు ఈ రెండు వేలేళ్ల కింద ముందు ఒక రెండు వందల ఏళ్ళు అని నేను ఇందాక అంటున్నానే అక్క అప్పటిది అది. ఆ సంగమ సాహిత్యంలో ఏం చెప్పాడంటే ఓ పులిరాజు అనేవాడు ఉండేవాడయా, ఇదంతా ఆటవికులు ఉండేవాళ్ళు, ఇక్కడ వాళ్ళందరూ ఆడుకునేవాళ్ళు, ఈ ఆటవికులందరూ కలిసి ఉత్సవాలు చేసుకునేవాళ్ళు. ఈ వేంగడం అని ఏదైతే అంటున్నారో అక్కడ ఉత్సవాలు జరిగేవి అని ఒక కవిత్వంలోనో దేనిలోనో ఎవడో కవులు చెప్పారు. కాబట్టి అక్కడ ఉత్సవాలు జరిగేవంటానికి ఆధారాలు ఉన్నాయి కదా, కాబట్టి సంగమ సాహిత్యమే మొట్టమొదటిది అని తెలిసారు. ఈ నాలుగిటి చుట్టూ గిరికీలు కొడుతూ ఈ పుస్తకాలన్నీ వచ్చినాయి. నిజానికి వీళ్ళు తీసుకునే చాలా ఫ్లిమ్సీ గ్రౌండ్స్ అంటారు చూడు, ఇవే కదా. దీన్ని మించిన ఆధారం ఒకటి ఉంది.
ఏమిటది?
ఆ ఆధారము తిరుగులేని చరిత్ర గ్రంథం ఒకటి ఉన్నది. ఏమున్నది అంటే అది బృహత్ శంకర విజయం. అది శంకరాచార్యుల కాలం నాటిది. ఆయన ఏం చేశాడు ఏమిటి అని చెప్పింది ప్రాచీనమైన గ్రంథం. శంకర విజయాలు అనే పేరుతో ఎన్నున్నా దీనికి ఉన్నటువంటి ఇది లేదు. అది ఈ మధ్యకాలంలో మొత్తం అసలు ఎవరికి దొరకకుండా పోయింది. నీకు కావాలన్నా దొరకదు. ఆ పేరుతో రకరకాలు ఉన్నాయి, అందులో ఉన్నవి సరిగ్గా ఆథెంటిక్ అని మనం చెప్పలేం, రకరకాల సంగ. కానీ ఒరిజినల్ శంకర విజయం ఏదైతే ఉన్నదో ఆ శంకర విజయంలోని విషయాలని కావలి రామస్వామి అనే ఆయన ఆధారం చేసుకొని డెక్కన్ పోయిట్స్ అని ఒక పుస్తకం రాశాడు. అందులో ఇందులో ఆధారంగా ఏం చెప్పాడంటే, శంకరాచార్యులు ఇక్కడికి వచ్చాడు, ఆయన ఫలానా ఫలానా చోటకు వెళ్తూ తిరుమల కొండ మీదకి ఎక్కాడు. ఎక్కిన తర్వాత అక్కడ స్వామికి, అక్కడున్న స్వామికి స్ఫటికలింగం ఒకటి ప్రతిష్ఠ చేశాడు. ఆ దానికి చంద్రమౌళీశ్వరుడు అని పేరు పెట్టాడు. అక్కడున్న వెంకటేశ్వరుణ్ణి ఈ చంద్రమౌళీశ్వరుని స్తుతి నక్షత్రమాల స్తవం అని అది చేశాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న ఆయన శిష్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పారంటే, ఇగో నాయా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఎంతోమంది వస్తున్నారు, వీళ్ళకి మరి ఉండటానికి వసతి కావాలి, భోజనం ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకి ఆహార సదుపాయాలు ఉండాలి కదా, వాటికి మీరు ఏర్పాటు చేయండి అని చెప్పి ఏర్పాటు చేసి ఆయన వెళ్ళాడు అని అన్నది. ఇది రాసిన వాడు అల్లాటప్పవాడు కాదు. ఇప్పుడు కల్నల్ మెకంజీ పేరు ఉంటాం. ఈ మెకంజీ రాసిన మాన్యుస్క్రిప్ట్సే తిరుమల చరిత్రకు కూడా అత్యంత ప్రామాణికమైన ఆధారంగా అందరూ ఒప్పుకున్నవి, తీసుకునేది మెకంజీ పేపర్స్. మెకంజీ చేసిన పరిశోధన మొత్తంలో ఆయన తరఫున ఆయన వెంట ఉండి ఊరూరు తిరిగి అక్కడున్న కరణాలని, మున్సబుల్ని, గ్రామ లెక్కల్ని, పాత రికార్డులన్నీ తీయించి పరిష్కరించి ఆయన చేసిన మొత్తం మెకంజీకి మొత్తం వెనక ఉన్న అసలైన ఫోర్సు నేను చెప్పిన ఈ కావలి వెంకట రామస్వామి, ఆయన అన్నలు ఇద్దరు, అంటే ముగ్గురు. వీళ్ళు ఆ రకంగా వెళ్ళి మొత్తం వెతికి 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 చేసి మెకంజీ పేపర్స్ చేయడానికి ఎంత కష్టపడ్డట్టుగా పరిశోధనలు చేసేటప్పుడు వాళ్ళకి పుస్తకం దొరికింది. దాని ఆధారంగా ఆయన రాశాడు. అప్పుడు అది ప్రమాణం అవునా కాదా?
ప్రమాణమే.
ప్రమాణం. దాన్ని బట్టి చరిత్ర గ్రంథంలో ఆది శంకరాచార్యుడే తిరుమల వచ్చాడు అనటానికి అంత తిరుగులేని ఆధారం ఉంటే, ఆది శంకరాచార్యుడు ఏ కాలం వాడో ఆ కాలానికి తిరుమల గుడి ఉన్నట్టేగా.
అంతేగా మరి.
వీళ్ళందరూ తెలిసి తెలియని వాళ్ళు ఎనిమిదో శతాబ్దం అంటారు. శంకర జయంతి అని ఇవన్నీ చెప్తుంటారు కదా, అవన్నీ తప్పు. యాక్చువల్గా శంకరుడు రెండు వేల ఐదు వందల ఏళ్ల కిందటి వాడు. అది ఎలా ఉంటాడు? ఏజ్ ఆఫ్ శంకర అని ఎవరో టిఎస్ శంకర శాస్త్రి అనే నారాయణ శాస్త్రి అని ఎప్పుడో రాశాడు పుస్తకం. నేను నువ్వు చదివి ఉంటావు, ఏది చరిత్ర అనే పుస్తకం పాతికేళ్ల కింద రాశారు. అందులో ఆదిశంకర క్షమించు అని ఒక చాప్టర్ ఉంటుంది. కా అన్ని ప్రూఫులతో సహా నేను అప్పుడే బయట పెట్టా, తిరుగులేని ప్రమాణాలతో. దా కాబట్టి మతిన్నవాడు ఎవడైనా ఒప్పుకోవాల్సింది శంకరాచార్యుడు రెండు వేల ఐదు వందల ఏళ్ల కిందటి వాడు. దానికి ఏం ఆధారాలు మళ్ళీ అందరికీ తెలియదేమని మళ్ళీ ఈ పుస్తకాన్ని కూడా రాశా, గుర్తు చేశా. కాబట్టి ఆయన రెండున్నర వేల కిందట ఒక ఆది శంకరాచార్యుడు తిరుపతి వస్తే తిరుమల చరిత్ర కనీసం రెండు వేల ఐదు వందల ఏళ్ళ ఉండాలా?
అంతేగా మరి. అవును
అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఉత్సవాలు గురించి మనం బ్రహ్మోత్సవాలు అంటున్నామే, అవి అప్పుడు జరిగినాయి. జరుగుతున్న వాళ్ళకి భక్తులకి సదుపాయాలు చేయండి అయ్యా, అన్నం పెట్టండి అయ్యా, వాళ్ళు ఉండటానికి బస్సు ఏర్పాటు చేయండి అని చెప్పాడు అని మనకి ఒక ప్రామాణికమైన చరిత్ర గ్రంథం చెప్తే, వీళ్ళన్న శిలప్పధికారం తొలపి కాప్యాల కన్నా అది ప్రమాణం అవునా కాదా?
కరెక్ట్ కదా. అవును
తీసుకెళ్ళటానికి మనకేంటి ప్రాబ్లము? మన గుడికి మన దేవుడికి రెండున్నర వేల చరిత్ర రికార్డెడ్ హిస్టరీ ఉన్నదని తెలిస్తే సగర్వంగా చెప్పుకోద్దాయా?
అవును కదా.
ఆ మాట చెప్పరాయా? తప్పేవునా కాదా? అది ఒకటి. అందుకని మీకు అసలు తిరుమల హిస్టరీ మొత్తాన్ని ఫిక్స్ చేయాలంటే వీళ్ళు తీసుకుంటున్నటువంటి ఆ శమావి, ఆ తొమ్మిది వందల అరవై ఆరు ఇవి అవి వీటికన్నా రెండున్నర వేల ఏళ్ల కిందటి వాడు అన్నది కనుక మనం ఇప్పుడు లోకం అంతా ఒప్పుకోవట్లా, ఎనిమిదవ శతాబ్దం అంటున్నాడు. కానీ ఆది శంకరాచార్యుడు రెండున్నర వేల ఏళ్ల కిందటి వాడు అనటానికి ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు నీ గుడి, నీ తిరుమల, నీ దేవుడి చరిత్ర, నీ దేవస్థానం చరిత్ర అందరూ అన్నదానికన్నా మాకు మూడు ఇన్ని వేల చరిత్రలు ఉన్నాయా అని చెప్పుకుంటే టీటీడీ గర్వకారణం కాదు నీ దగ్గర ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఎన్ని పరిశోధనా సంస్థలు ఉన్నాయి, ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఇవి ఉపయోగించి ఒక చరిత్ర పరిశోధనకి వీళ్ళు ఒక మండలిని పెట్టి అద్భుతమైన చరిత్రకారులు ఎంతమంది లేరు దేశంలో.
కదా.
అయ్యా ఇట్లా మీరు ఉంది, మీరు ఇలా అనుకుంటున్నారు కదా, మీరు ఒకసారి పరిశోధించండి, మీరు ఒక చరిత్ర గ్రంథాన్ని తయారు చేయండి అని మీరు నియోగిస్తే ఆర్సి మజుందార్ అనే ఆయన భారతీయ విద్యాభవన్ వాళ్ళు చెప్తే history and culture of Indian people అని బో వాల్యూములకు వాల్యూములు రాశాడు. అది వాళ్ళ ప్రామాణికం. తిరుమల దేవస్థానం చేయొచ్చు కదా, వాళ్ళ హిస్టరీ గురించి బయట పెట్టచ్చు కదా, పెడితే వాళ్ళకే మంచిది కదా. అది చెప్పకుండా నువ్వు అటు ఇటు అటు ఇటు డ్యాన్సులు చేయాల్సిన అవసరం ఏముంది? ఎవడో అరవలు రాసిన పుస్తకాలు, తమిళపు గ్రంథాలు, ఈ పనికి మాలిన ఇవా వాటి చుట్టూ తిరుగుతావా? బంగారం లాంటి ఆధారం అంటే నీకు పట్టదా అని అడిగా. ఇది ఒకటి. రెండవది ఏంటంటే అది ప్రాచీనమైన చరిత్ర. ఈ టైంకి రా తిరుమలకు సంబంధించి ఇవాళ టీటీడీ వాళ్ళు వేస్తున్నటువంటి భక్తి సాహిత్యము, వాళ్ళు చేస్తున్న ప్రచారము, ఎస్వీబీసీలో వాళ్ళు చెప్తున్నవి ఛానళ్ళలో, ఇవన్నీ కలిపినా వచ్చేటువంటి ప్రభావం కన్నా కూడా ఒక అద్భుతమైన ప్రభావం కలిగించేటువంటి విషయాలను ఈస్ట్ ఇండియా కంపెనీ టైంలో రాశారు, బ్రిటిష్ వాళ్ళు రాశారు. ఎక్కడ రాశారు? గెజిటీర్స్లో రాశారు. ఎయిటీన్ నైంటీ ఫోర్ సంవత్సరంలో నార్త్ ఆర్కాట్ డిస్ట్రిక్ట్ మాన్యువల్ అని ఉంది. ఎయిటీన్ నైంటీ ఫోర్ గుర్తుపెట్టుకో, కింద కొన్నినేళ్ల కింద. అప్పుడు ఆర్థర్ ఫ్రెడరిక్ కాక్స్ అనే ఆయన తిరుపతిలో ఉండి తిరుపతి మొత్తం తిరిగి అక్కడ విషయాలన్నీ సేకరించి అక్కడ ఆ దేవుడి మహిమలన్నీ తెలుసుకుని, నువ్వు చెప్తే కళ్ళు తిరుగుతాయా ఇవాళ ఈ కాలంలో? తిరుపతి గుడిలో ఒక రాయి ఉండేదట, దాన్ని క్షేత్రపాలక గుండు అనేవాళ్ళట. ఆ క్షేత్రపాలక గుండులో ఒక పెద్ద బండరాయి, అది దేవుడి ధ్వజస్తంభం దగ్గర ఉండేదట. వాడు చూసి ఆ టైంలో గుళ్ళు తాళం వేసి పోయేటప్పుడు గుడికి దేవుడి గుళ్ళు తాళాలు ఉంటాయి కదా, కీస్ అన్ని వేసిన తర్వాత పోతూ పోతూ ఆ కీసు ఆ బండ మీద పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళట. వెళితే ఆ బండ రాత్రంతా తిరుగుతుండేదట ఆ ప్రాంగణం అంతా. ఎవడన్నా వస్తే చచ్చిపోతాడు. పొరపాటున ఒక రోజున ఒక పూజారి కొడుకు ఎవడో పొరపాటున అక్కడ ఉన్నట్ట, వాడు చచ్చిపోయాట. ఇది ఎవడు రాశాడు? డిస్ట్రిక్ట్ మాన్యువల్లో, గెజిటెల్లో అఫీషియల్గా బ్రిటిష్ గవర్నమెంట్ చెప్పిన విషయం. నువ్వు ఇవాళ చెప్తే భగవంతుడి భక్తులకి, వెంకటేశ్వర భక్తులు ఎంత ఆనందిస్తారా? ఇంతకన్నా ఆకారం ఎవడో పనికిమాలిన వాడు చెప్పింది కాదు కదా. అక్కడ ఒక నిజానికి పాప వినాశం ఉంది. అక్కడ కనుక ఎవరన్నా స్నానం చేస్తే స్నానం చేసేవాడి పాపము యొక్క తీవ్రతను బట్టి ఆ నీళ్ళ రంగు మారేది.
అక్కడెవరన్నా గనక ఉంటే వాళ్ళు తప్పు చేసి, ఇప్పుడు కాణిపాకంలో అంటారు చూడు, సత్య ప్రమాణాలు చేయటానికి తడిబట్టలతో పోయే పద్ధతి ఇదివరకు అక్కడ ఉన్నదట. ఎవరన్నా తప్పు చేశామంటే నేను పోయి దేవుడి ముందు చేస్తానంటే తడిబట్టలు కట్టుకుని ఆ గుండుని తర్వాత తీసుకెళ్ళి అక్కడ పెట్టారు, నేను చెప్పిన గుండుని. ఆ గుండు దగ్గర నిలబడి నేను నిజము నేను చెప్పేది అని చెప్తే వాడు కనుక అంటే అందరూ ఒప్పుకునేవాళ్ళట, అంత మహత్తు ఉండేదట. ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు చెప్తే మనం ఇవాళ ప్రచారం చేయాలా? అదంతా చరిత్ర అవుతుందా కాదా? మీరు రాసిన ఇన్ని చరిత్ర గ్రంథాల్లో అసలు ఆ డిస్ట్రిక్ట్ మాన్యువల్స్ ప్రస్తావనే లేదు. సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఆయన పుస్తకంలో ఎక్కడో ఒక్క చోట రాశాడు, మిగతా వాళ్ళందరూ ఇగ్నోర్ చేయాల్సిన విషయమయ్యా ఇది. అది తప్పేనా? రెండు. మూడో చెప్తా, తిరుపతి శ్రీ వెంకటేశ్వరాన్ని సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారని ఆయన చాలా మహత్తరమైన సేవ వేళ ఆ మహానుభావుడు చేశాడు కాబట్టి మనకి వాళ్ళ శాసనాల గురించి తెలిసింది. ఆయన శాస్త్ర పరిశోధన చేసి ఆయన ఏమన్నాడంటే, ఇందాక చెప్పా చూడు, ఈ పల్లవరా అనే ఒక ఆమె వచ్చింది, ఆ రాజవంశీకురాలు శమావి ఆమె ఇవి చేసింది అన్నది. ఆమె కాలాన్ని ఆయన ఆరు వందల పద్నాలుగు ఏడీగా తెలిచాడు, సిక్స్ వన్ ఫోర్. దాని కారణాలు ఆధారాలు చూపించాడు. మంచి చరిత్రకారుడే కదా. ఆరు వందల పద్నాలుగు చెప్తే దాన్ని ఒప్పుకోవటానికి మన వాళ్ళకేం అభ్యంతరం లేదు కదా. ఆ పుస్తకాన్ని టీటీడీ వాళ్ళే వేసి ఇప్పుడు నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నారు కదా. వాళ్ళ చరిత్రకారుడే ఆరు వందల పద్నాలుగు అంటే తెలిసి తెలియని టీకేటి వీరరాఘవాచార్య అనేవాడు ఎవడో తర్వాత వచ్చి హిస్టరీ ఆఫ్ తిరుపతి గ్రంథంలో ఆమెది తొమ్మిది వందల అరవై ఆరు అన్నాడు. వీళ్ళు ఇప్పటికి కూడా చాలా భగవద్ నిష్టగా చెప్పేది తొమ్మిది వందల ఇరవై ఆరు. అంటే ఏంటి, నీ హిస్టరీ, నీ గుడి హిస్టరీ ఆరు వందల సంవత్సరంలోనే ఉన్న దాన్ని వెయ్యి సంవత్సరాల కంటే నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ముందు జరిపావు, నువ్వు జరిపావు.
ఆ కాలాన్ని తగ్గించకపోతూ అవును,
ఎవడైనా నాకు ఇంకా నా చరిత్ర ఇంకా వెనకది అంటే గర్వపడాలి, దాన్ని ఉంటే పైకి చెప్పాలి. వీళ్ళు నీ చరిత్రకారుడే చెప్పినా అది పట్టించుకోకుండా ఉండటం ఏమిటి? కాబట్టి ఆయన ఇగో ఇది మీరు చేసిన తప్పులు అని ఒక్కొక్క పుస్తకంలో ఏమేమి ఉన్నాయి, అందులో గుణదోషాలు ఏమిటి చెప్తూ నేను ఆ చరిత్రలో ఉన్న దీన్ని చెప్పాను. అందుకని నేను చరిత్ర గ్రంథాలు అన్నున్నా ఇది ఇది కాక ఇంకా టీటీడీ మీద ఇంకా చాలా చాలా ఉన్నాయి.
చాలా అద్భుతమైనటువంటి విషయాలండి. మీరు ఇప్పటికే ఏ దేన్ని ప్రస్తావించాలో దాన్ని ప్రస్తావించారు ఆల్రెడీ. ఇప్పటికే అసలు చరిత్ర ఏమిటి అనేది మీరు మీ పుస్తకం ద్వారా భక్తులకి కానీ సామాన్య ప్రజానికానికి కానీ మీరు ఆల్రెడీ తెలియజేశారు. మిగిలినటువంటి రాజకీయాలు లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి చిన్న అవి ఇవి ఇటువంటివి ఏమైనా ఉంటే అవన్నీ ఆల్రెడీ అనేక సార్లు మీరు ఎడిటర్గా ఉన్నప్పుడు అనేక సార్లు చెప్పారు, విడిగా పుస్తకంలో కూడా చెప్పారు, అవన్నీ చెప్పారు.
చెప్పా చెప్పా చెప్పా.
అవన్నీ పాఠకులు చదివి విని వాళ్ళంతా ఆనందించేటటువంటి పరిస్థితి వాళ్ళు ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత డిఫరెంట్గా వేరే టాపిక్లోకి వెళ్ళి దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి M V R Sastry YouTube channel. Thank you. నమస్కారం.